గోదావరి జిల్లా కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో సరస్వతి మరియు లయన్స్ క్లబ్ సంస్కృతి వారి లయన్స్ ఉచిత నేత్ర శిబిరాన్ని స్థానిక రెడ్డి పంతులు సత్రంలో నిర్వహించారు కోరుకొండ లయన్స్ క్లబ్ ఆఫ్ సంస్కృతి మరియు సరస్వతి స్కూల్ యాజమాన్యం పెనుకటి రావు ఆధ్వర్యంలో జరిగిన ఉచిత నేత్ర వైద్య శిబిరం విజయవంతంగా జరిగింది కార్యక్రమంలో అరవై తొమ్మిది మందికి కళ్లజోల్లు ఉచితంగా ఇచ్చి పన్నెండు మందికి ఆపరేషన్ కి నిర్ధారించారు నూట పన్నెండు మంది విద్యార్థులకు పరీక్షలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి లయన్స్ కక్కిరాల బుచ్చిరాజు సంస్కృతి క్లబ్ జోనల్ ప్రెసిడెంట్ చిలుకూరి సురేష్ ప్రెసిడెంట్ మరద రవికుమార్ ట్రైనర్ నిసాన్ మూర్తి పాల్గొన్నారు లయన్స్ క్లబ్ పోరుకొండ తరపున సత్యవరపు వెంకటేశ్వరరావు బొండాడ కిరణ్ కుమార్ పాల్గొన్నారు ఇలాంటి వైద్య శిబిరాలు ప్రతి నెల నిర్వహిస్తామని లయన్ పెనకటి గంగాధర్ రావు తెలియజేశారు ఈనాటి కార్యక్రమంలో కంటి వైద్య శిబిరం కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సంస్కృతి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ వైద్య శిబిరంలో మనకి స్పెట్స్ గర్ల్స్ ని స్పాన్సర్ చేస్తున్నటువంటి నేత్రబంధు కక్కిరాల బుచ్చిరాజు గారు చిన్నపిల్లలందరికీ కూడా స్పెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు అలాగే మా క్లబ్ దగ్గర నుంచి సంస్కృతి క్లబ్ తరఫు నుంచి మాకు ఎంతమంది అంత అంతమందికి కూడా మా సంస్కృతి క్లబ్ తరఫు నుంచి మేము స్పాన్సర్ చేస్తున్నామండి మా ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్ అలాగే జడ్సీ గారు ఆధ్వర్యంలో మా సంస్కృతి క్లబ్ తరఫు నుంచి ఈ స్పెక్షన్ స్పాన్సర్ చేస్తున్నాం అలాగే ఆపరేషన్స్ అన్ని కూడా మా లైన్స్ లోపు ఐ హాస్పిటల్ తరపు నుంచి ఏ ఆపరేషన్ పడినా సరే కంటి హాస్పిటల్ అన్ని కూడా వాళ్ళు ఫ్రీగా చేయడం జరుగుతుంది ఇది సాధ్యమైనంత వరకు ప్రతి నెల కూడా పెట్టాలని మేము అనుకుంటున్నామండి అండి ఎందుకంటే మేము పిల్లల్ని చెక్ చేసిన తర్వాత యాభై మంది పిల్లలు చెక్ చేస్తే పదకొండు మంది పిల్లలు త్రీ పాయింట్ మైనస్ త్రీ మైనస్ ఫోర్ మైనస్ టూ లో కూడా ఉన్న పిల్లలు చాలా మంది బయటపడ్డారు వాళ్ళకి తెలియట్లేదు ఎంత పర్సంటేజ్ ఉందనే విషయం కూడా వాళ్ళు తెలియకుండా అలా గడిపేస్తున్నారు పిల్లలు ఇలా విజన్ సెంటర్స్ పెట్టడం వల్ల వైద్య శిబిరాలు పెట్టడం వల్ల ఎంతో మందికి నేత్ర చేసిన కొన్ని వస్తుందని మా క్లబ్ నుంచి అందరం కూడా చేయడానికి నిర్ణయించుకున్నామండి ప్రతి నెల కూడా చేద్దానికి ముందు వస్తున్నాం దీన్ని సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు ఈనాడు ఇక్కడ జరుగుతున్నటువంటి నేత్ర వైద్య శిబిరంలో ఇది లయన్స్ క్లబ్ యొక్క ఇదివరకు ఏనాటి నుంచి వస్తున్నటువంటి విజన్ ప్రోగ్రామ్ అని ఉన్నది ఆ ప్రోగ్రామ్ అంతర్ అంతర్భాగంగా ఈనాడు ఇక్కడ ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందరికీ కూడా కళ్ళు చెక్ చేసి వాళ్ళ యొక్క వాళ్ళకి ఏ రకంగా ఏముంది సైట్ ఉందా లేదా అనేది చేయడం జరుగుతుంది అందులోను పూర్వం నుంచి చెప్తున్నది సర్వేంద్రియ నయనం ప్రధానం అనేది మానవుడు ఎప్పటి నుంచే ఉంది మనకి పురోతనంగాను అంతేగాని ఇవాళ కొత్తగా కనిపెట్టింది కాదు మన సనాతన ధర్మంలో ఉన్నాయి ఈ రోజున లైన్స్ క్లబ్ కూడా ప్రోగ్రామ్స్ కింద ఇవన్నీ కూడా రన్ చేస్తూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంలో ఈనాటి కార్యక్రమాన్ని రాజమండ్రి సంస్కృతి క్లబ్ వారు చేపట్టడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది అది కూడా ఏదో టౌన్ లో చేయకుండా కాకినా అది కోరుకున్నటువంటి ఈ గ్రామంలో చేయడం మరింత ఆనందదాయకం వారికి నా యొక్క శుభాకాంక్షలు కూడా ఇది నేను ప్రస్తుతం లయన్స్ క్లబ్ లోను డిస్ట్రిక్ట్ ట్రెజరర్ గా ఉంటున్నానండి నా పేరు బు బుచ్చిరాజ్ అంటారు రాజాజీ నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక ఎయిమ్ కంటి చెక్ చేయించి వాళ్ళకి మా ఏంటంటే కళజోళ్ళు ఇవ్వాలని అలాగే ఎప్పటి నుంచో రెండు వేల ఒకటి నుంచి నేను చేస్తున్నానండి దానికి ఏంటంటే కకిరాల్ లక్ష్మి లైన్స్ ప్రీ స్పెక్టికల్ బ్యాంక్ అని పెట్టుకోవడం జరిగింది ఆ రెండు వేలు రెండు వేల ఒకటి నుంచి బయలుదేరి ఇప్పటి వరకు కూడా నేను పిల్లలకి చెక్ చేస్తే పిల్లలకి మాత్రం ఎన్ని కళజీ వస్తే అన్ని కాలేజీ వాళ్ళు కూడా నా తరఫు నుంచి ఇవ్వడం జరుగుతుందండి ఇది ఎందుకంటే మాకు చాలా సంతృప్తిని ఇస్తుంది ఎందుకంటే ఎన్ని రకాలు చెప్పినా సరే ఒక కన్ను కనపడిన వాడు పిల్లలు ఏం చేస్తారంటేనండి క్లాసులో కూర్చున్న తర్వాత వాళ్ళకి కనపట్లేదని చెప్పరండి వాళ్ళకి తెలియదు తెలియకుండా వాళ్ళు పోవడంతో ఇబ్బంది పడుతుంటారు మేము అలా చెక్ చేసినప్పుడు ఏమీ తెలియని వాళ్ళకి కూడా ఉంటూ ఉంటాయి అవి ఇక్కడ కనిపెట్టి మా లైన్స్ క్లబ్ది నిడతవాళ్ళు నుంచి వస్తారు లైన్స్ క్లబ్ది నిడతవాళ్ళు జగ్గంపేట వాళ్ళది వాళ్ళు వచ్చి అందరికీ చెక్ చేసేసి వాళ్ళకి కావలసిన ఫార్మేట్ రాసేసి ఇస్తారు ఇచ్చినప్పుడు ఒకవేళ కన్నా ఎవరికైనా ఆపరేషన్ లాంటిది పడుతుంది అనిపిస్తే అది కూడా ఫ్రీగా చేస్తారు కాబట్టి ఇటువంటి వైద్య శిబిరాలు సంస్కృతి క్లబ్ వారు గంగాధరం గార రీజనల్ చైర్పర్సన్ గంగాధరం గారు ఆధ్వర్యంలో మరిన్ని చేసి ప్రజలకు ఇంకా సేవ చేయాలని కోరుకుంటూ నేను మనకి చేసిన మన కక్కె బుచ్చిరాజు గారికి మా జెడ్సీ గారికి మా ఆర్సీ గారికి మా ప్రెజర్ గారికి అందరికీ అందరికి అండి దీన్ని మన మా ఆర్సి గారు అని గంగాధర్ గారు కూడుకొని ఇంత గొప్పగా చేయడానికి చాలా ఆనందంగా ఉందండి అలాగే ఈ నేత్రదానంలో ఏమి తెలియని పిల్లలకు కూడా దగ్గర దగ్గర ఇప్పుడు చేసిన ఒక యాభై మందిలో పద్నాలుగు మందికి ఆ కళ్ళకి ఇబ్బంది ఉందని తెలియకుండానే వాళ్ళకి నడుస్తుందండి ఈ రోజున వాళ్ళకు కూడా టెస్ట్ చేస్తున్నాము చేశాము అలాగే ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళని కూడా చేసి వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ ద్వారా ట్రస్ట్ ద్వారా వాళ్ళకి కూడా స్పెక్స్ ఇస్తామంటే ఇలాంటి ఎన్నో జరగాలని కోరుకుంటున్నాను